ఈరోజు మన రాష్ట్రంలో వైఎస్ జగన్ గారికి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే ఆయన ఎక్కడికి వచ్చినా ఏ పని చేసినా ఆ పని మీద ఆయనకి విపరీతమైన క్రేజ్ పెరిగిపోద్ది. అయితే రాష్ట్రంలో ఒక 1 ఇయర్ నుంచి అనేక రకాలుగా చాలా సమస్యలు ప్రజలు ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే తన వంతుగా ఆ సమస్యల మీద పోరాటం చేయాలని చెప్పి ఆయన కొన్ని అడుగులు ఇంట్లోంచి బయటకు వేయడం జరిగింది. ఆయన ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, జగన్ గారి వీరాభిమానులు అక్కడికి రావడం జరుగుతుంది. అయితే వీళ్ళు వెళ్ళిపోయినాక, ఆ ప్రదేశ ప్రాంతాల నుంచి వెళ్ళిపోయినాక అక్కడ కొంతమంది చిరు వ్యాపారులకి ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ ఏదైనా సంఘటనలు జరిగినప్పుడు అక్కడున్న వ్యాపారస్తులకు కూడా కొన్ని గాయాలు, కొంతమంది చనిపోయే అవకాశం ఉందని చెప్పి కొంతమంది కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్ గారికి కొన్ని షరతులు విధించింది. ఎందుకంటే జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు రావడం ఏంది, అసలు ఇంత అభిమానం ఎక్కడ లేదు, ఏ నాయకుడికి లేదు, ప్రతిపక్ష పార్టీ ఉన్న నాయకుడికి. అలాంటి జగన్ గారికి వస్తున్నారంటే బహుశా అది కూటమి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అని చెప్పి రాష్ట్రంలో మొత్తం చర్చించుకుంటున్నారు. అయితే వీటన్నిటి చెక్కు పెట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం పూర్తిగా జగన్ గారు ఎక్కడికి వచ్చినా ఏ కార్యక్రమం చేసినా సరే అక్కడ సుమారు 10,000 మంది కంటే ఎక్కువ మంది ఉండకూడదంట. అది అతి త్వరలో కొంతమంది అధికారులు బహిరంగ లేదా ఒక స్టేట్మెంటు జగన్ గారికి అందజేసే అవకాశం ఉంది. ఎందుకంటే మన పొదిలి వచ్చాడు, అక్కడికి ఎంతమంది వచ్చారనేది ఆల్మోస్ట్ మన రాష్ట్రం మొత్తానికి తెలుసు, వాళ్ళందరూ చూశారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం దాని గురించి చర్చ జరుగుతుంది. అంతమంది వచ్చారంటే ఒక ప్రతిపక్ష నాయకుడికి బహుశా ఈవీఎంలో మోసం జరిగిందా, ఎక్కడ ఎంత పెద్ద అన్యాయం జరిగింది, ఎంత పెద్ద కుట్ర జరిగింది జగన్ గారి మీదని రాష్ట్రం మొత్తం ఇప్పుడు చర్చ జరుగుతుంది. అయితే సుమారు ఒక త్వరలో గుంటూరు రావడానికి జగన్ గారు ఒక ప్లాన్ చేస్తున్నాడు. అక్కడ గుంటూరు వచ్చినప్పుడు జగన్ గారితో పాటు సుమారు 10,000 కంటే ఎక్కువ మంది ఉండకూడదంట. ఇదేందో కొత్త విచిత్రంగా ఉంది. బహుశా నేనైతే ఎప్పుడు వినలే ఇలాంటిది. ఇలాంటి కండిషన్లో ఫస్ట్ టైం కూటమి ప్రభుత్వం తెస్తుంది. ఏ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఇలాంటి షరతులు విధించాల. అలాంటిది కూటమి ప్రభుత్వం ఎందుకు విధిస్తుంది అనేది నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లా. అయితే నిజమండి, నేను చెప్పేది జోక్ కాదు, మీరు గమనించండి. ఎందుకు మన కేసీఆర్ గారు ఒక కేసు పని మీద వచ్చాడు బయటికి, అక్కడికి ఎంతమంది వచ్చారు జనం మనందరూ చూడదా, వేల సంఖ్యలో వచ్చారు. పొదిలి వచ్చాడు జగన్, ఎంతమంది వచ్చారు? దాచేపల్లి వచ్చాడు, ఎంతమంది వచ్చారు? ఆయన ఎక్కడికి వచ్చినా సరే ఎంతమంది వస్తున్నారు మనందరూ తెలుసుగా. అయితే వీటన్ని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు త్వరలో గుంటూరు రావడానికి సిద్ధమయ్యాడు ఒక కార్యక్రమం మీద. ఆ కార్యక్రమం అనేది ఇప్పుడు నేను చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తా. అయితే ఆ గుంటూరు వచ్చినప్పుడు జగన్తో పాటు 10,000 మంది కంటే ఎక్కువ ఉంటే ఎంతమంది అయితే ఉంటారో అక్కడ అంతమందికి లాఠీ దెబ్బలు పడతాయి.
బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే ఆయన మీద ప్రేమతోటి పక్క రాష్ట్రాల నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా వస్తారు. బహుశా మీరు అంత దూరం నుంచి ఆయన మీద ప్రేమ పెంచుకొని వస్తే మటుకి ఆడకొచ్చిన కొన్ని దెబ్బలు తింటారు. అందుకే తొందరపడి రాబాకండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉంది. లా అండ్ ఆర్డర్ చట్టం పూర్తిగా మన చేతుల్లో లేదు. ఒకవేళ వాళ్ళు మన చేతుల్లో ఉన్న మన మాట వినే పరిస్థితులు ఉన్నా పైనుంచి వచ్చే ఒత్తిడి వల్ల వాళ్ళు పూర్తిగా అధికార పార్టీకి అటు సైడ్ పట్టం కట్టాల్సి వస్తుంది. అందుకని అధికార పార్టీ ఏదుంటే వాళ్ళ మాట వినాల్సి వస్తుంది. అధికార పార్టీ ఏదుంటే వాళ్ళు ఏది చెప్తే ఆ టైంలో వాళ్ళు ఆ పని చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి మీరు తొందరపడి ఎక్కడున్న అభిమానులైనా వేల సంఖ్యలో నాయకులు కార్యకర్తలు వచ్చి ఇక్కడికి వచ్చి ఎందుకు ఇరకపోతారు? ఆ కేసులు మీరు భరించలేరు, ఆ దెబ్బలు మీరు తట్టుకోలేరు. పోనీ అక్కడ ఉన్న కొడతనే మీరు చూస్తూ మన ప్రాణం ఊరుకోదు. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకుని సరే వీలైన తొందరగా ఒక 1 వీక్లోనే, ఈ వీక్లోనే జగన్ గారు గుంటూరు ప్లాన్ ఉంది. ఎందుకంటే నేను ముందే చెప్తున్నా, 10,000 మంది కంటే ఎక్కువ ఆడ కార్యకర్తల నాయకులు ఉంటే 100% ఆడ లాఠీ దెబ్బలు తగిలే అవకాశం ఉంది. తొందరపడి ఏ ఒక్కరు కూడా అడుగు ముందుకు వేయబాకండి. అదేవిధంగా 70% వాళ్ళ నాయకులు అవ్వచ్చు, మగవారు కార్యకర్తలు అవ్వచ్చు, 30% మహిళలు ఉండాలంటాడు. 70% జెంట్స్, 30% మహిళలు, లేడీస్. అసలు అది ఎంత విచిత్రంగా ఉందంటే ఈ షరతులు చాలా ఆశ్చర్యంగా ఉంది. బహుశా కూటమి ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళు విచిత్రంగా ఇస్తారు సలహాలు. వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ చూస్తే ఎవరైనా సరే, ఏ రాష్ట్ర సీఎం అయినా సరే ఆశ్చర్యపోవాల్సిందే. ఎక్కడైనా ఏ కార్యక్రమం చేయడానికి ప్రతిపక్ష పార్టీ వస్తుందో ముందుకంటే దాన్ని 100% ఏ పెద్ద అధికారైనా సరే దాన్ని స్వాగతించాలి. అలాంటి వాటికి మీరు చెక్కు పడితే రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళ సమస్యలు ఎవరు చెప్పుకుంటారు? ఇంకా వాళ్ళ సమస్యలు తీర్చడానికి ఎవరు వస్తారు ముందుకి? అధికార పార్టీ ఏదో పనులు చేసుకుంటే వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఖాళీగా ఉందరు ప్రధాన ప్రతిపక్ష పార్టీ కదా. ప్రతిపక్షాల పార్టీలు మీరు కూర్చోబెట్టింది ఎందుకు? ప్రతిపక్షంలో ఓట్లేసి ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది ఎందుకు? మీ సమస్యల మీద ఆయన పోరాటం చేయడానికి 5 సంవత్సరాలు మీరు కూర్చోబెట్టింది అంతేనా? లేదా ఆయన పరిపాలన బాగా కూర్చోబెట్టారా మీరు 5 ఏళ్ళ ప్రతిపక్షంలో? ఆలోచించుకోండి. నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఒక పొదిలిని ఎగ్జాంపుల్ తీసుకొని ఈయన ఒక పొదిలో ఎంతమంది వచ్చారంటే రేపటి రోజున గుంటూరు వచ్చినా, లేదు పులివెందులు వచ్చినా, కడప వచ్చినా జగన్ గారికి ఇదే విధంగా ఇంతకు రెట్టింపు వచ్చే అవకాశం ఉంది. అందుకని రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం పూర్తిగా వాళ్ళ మైండ్ చేంజ్ కాకుండా ఉండేదానికి కూటమి ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈ కీలకమైన నిర్ణయానికి బహుశా అధికారులు కూడా పాపం ఏం చేస్తారు, వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారు. వేల సంఖ్యలో కార్యకర్తల నాయకులు వస్తుంటే ఆడేదైనా ఘర్షణలు జరిగినా కూడా పోలీస్ అధికారులు వాళ్ళు ఎంతవరకైనా కంట్రోల్ చేస్తారు.
మనకు రక్షణ కల్పించడానికి వాళ్ళు ఉన్నారు. అలాంటి మనకు రక్షణ కల్పించవలసిన పోలీసుల మీదే మనం దాడి చేస్తున్నామంటే వాళ్ళు ఎంతవరకు అయినా చేయగలరు? వాళ్ళు చేయలేరు కదా. వాళ్ళు ఆ లాఠీ దెబ్బలు మనల్ని కొడుతున్నారు, తిరిగి మన వాళ్ళు వాళ్ళ మీద చెప్పులు వేసేయడం, రాళ్ళు వేసేయడం, కర్రలు వేసేయడం, విచిత్రమైన పనులు చేస్తారు మన వాళ్ళు. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం 100% 10,000 మంది కంటే ఎక్కువ ఉండకూడదంట. ఎక్కడైనా రాని ఏ కార్యక్రమానికి జగన్ గారు శ్రీకారం చుట్టినా సరే 10,000 మంది కంటే ఎక్కువ మంది ఉంటే విపరీతంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. బహుశా ఇది ఒక లెక్కలో చెప్పుకోవాలంటే వైసీపీ నాయకులకైనా వైసీపీ కార్యకర్తలకైనా ఒక బ్యాడ్ న్యూస్ అనుకోవాలి. ఎందుకంటే జగన్ గారిని బహుశా ఆయన చూడాలంటే తాడేపల్లిలో చూడాలా, లేదంటే బెంగళూరు చూడాలా. లేదు ఈ రెండు కాదనుకుంటే జగన్ గారు ఎక్కడికైనా వస్తున్నాడంటే మనం ఎంత పెద్ద పనిలో ఉన్నా ఆ పని ఆపుకొని పోయి చూడాలి. ఆ పని ఆపుకొని అక్కడికి వెళ్ళిన రోజు ఆయన కనిపిస్తాడు. లేదంటే తాడేపల్లి పోవాలి. తాడేపల్లిలో మళ్ళీ సాదా సీదా వాళ్ళు రాణిస్తారా? రాణించరు. మనం అలాంటప్పుడు మన తాడేపల్లి పోవాలి జగన్ గారిని చూడాలంటే పెద్ద పెద్ద ఎమ్మెల్యేలని వాళ్ళు తీసుకొని పోతేనే కానీ మన లోపలికి అలే చేయరు. లేదు బెంగళూరు పోవాలంటే కనీసం ఆ గేట్ దగ్గర కూడా మనల్ని నుంచోనీరు. అతను చూడాలని అంత ప్రేమ ఉన్నప్పుడు ఇంకా మన వాళ్ళందరూ ఏం చేస్తారు, చూడటానికి వస్తారు కదా ఎంతో ఆశగా. ఇట్లా ఈ పొదిలో లేకపోతే గుంటూరు ఇంకా ఏదైనా కార్యక్రమాలు పెట్టినప్పుడు ఇంకా వీళ్ళు చూసిపోవడం అదే ఒక ఆనందంగా. ఎందుకంటే మళ్ళీ ఇంకా 5 సంవత్సరాల తర్వాత ఆయన సీఎం కుర్చీలు ఎక్కుతాడు, 10 సంవత్సరాల తర్వాత ఎక్కుతాడని ఎంతమంది బాధతో నిరాశ చెందుతున్నారు కదా. బహుశా ఎలానా చూసి ఆయన సీఎంలాగా ఫీల్ అవ్వడానికి కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తలు అక్కడికి వస్తారు. అందుకని చెప్పి ఇక కూటమి ప్రభుత్వం విపరీతంగా షరతులు విధించడం జరిగింది. ఏ జిల్లా నుంచైనా, ఏ రాష్ట్రం నుంచైనా, ఏ నియోజకవర్గం నుంచైనా సరే కార్యకర్తలు ఒకసారి వచ్చేటప్పుడు తొందరపడకుండా ఆలోచించుకొని రండి. ఎందుకంటే ఆడికి వచ్చినాక ఇలాంటి చిక్కులు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలంటే చాలా బాధగా ఉంటుంది. ఒక గంట వస్తాడు జగన్ గారు, ఆ కార్యక్రమం చూసుకుని వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీరు ఎన్ని రోజులు ఇలాంటి ఆ ఇబ్బందుల్లో చిక్కులు ఎదుర్కొంటారు అది చెప్పలేము. 10 రోజులు పట్టచ్చు, 20 రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు, ఓకేనా? లేదా ఆ కేసు మీ మీద రన్నింగ్ అయిన రోజులు మీరు చిక్కులు ఇరుక్కుని తిరుగుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితి ఎందుకు మీకు? జగన్ గారు వస్తారు, ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళని పలకరిస్తాడు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఓకే, తర్వాత మనం ఇరకపోతున్నారు మనమేగా. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు ఎక్కడికైనా వస్తున్నానని స్టేట్మెంట్ ఇస్తే అక్కడ ఒక ఎస్టిమేషన్ వేసుకోండి. 10,000 మంది కంటే ఎక్కువ వస్తుంటే మీరు రావద్దు, ఆగిపోండి. ఇక మీ దగ్గర ఫోన్లు ఉంటాయి, లేదంటే టీవీ ఉంటుంది, వాటిలో లైవ్ పెట్టుకొని చూడండి. అక్కడికి వచ్చి ఎందుకు ఈ రిస్కుల్లో ఈ మాటలు పట్టడం, తన్నులు తినటం, కేసులు ఇరుక్కోవడం వద్దొద్దు. ఇక ఈ రిస్కులు పెట్టుకోబాకండి. ఇంకా 4 సంవత్సరాలు ఓపిక పట్టండి. ఆ తర్వాత జగన్ గారు బహుశా మన రాష్ట్రంలో ఆయన టైం బాగుండి సీఎం అయితే ఎక్కడైనా నేను బటన్ నొక్కుతానని చెప్తాడు కదా, అక్కడికి వెళ్ళిపోండి.
అక్కడ వేల సంఖ్యలో లక్షల మంది వెళ్ళిపోయి ఆ బటన్ నొక్కే కార్యక్రమం చూడండి, సంతోషపడండి. జగన్ గారిని కూడా చూసి మీ మనసులో ఉన్న ప్రేమను బయటికి చెప్పుకోండి. అంతేగాని మీరు అనవసరంగా తొందరపడి వచ్చి ఇలాంటి చిక్కులు ఇరుక్కోవడం వల్ల మాకు కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రతిపక్ష పార్టీకి తనకంటూ గౌరవించాలి, ప్రతిపక్ష పార్టీని అన్ని విధాలుగా ముందుకు రానియాలి, ప్రతిపక్ష పార్టీ ఏ కార్యక్రమం చేస్తున్నా దాన్ని స్వాగతించాలి. అలాంటి ప్రతిపక్ష పార్టీకి మీరు వ్యతిరేకంగా కొన్ని షరతులు విధించారంటే అది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రతిపక్ష పార్టీగా విధించారు, రేపు ఇంకో పార్టీకి విధించడానికి గ్యారంటీ ఏమైనా ఉందా? ఇలాంటి షరతులు ఉపయోగించడం వల్ల మీకు ఇచ్చే లాభం ఏంది? ఏముంటుందా? ఒక కార్యకర్తకి జగన్ గారు వీరాభిమాని, వాడి మనసులో నుంచి ఏమైనా తీయగలరా? తీయలేరుగా. ఒక మహిళ జగన్ గారు టాటూ కూడా వేసుకుంటుంది, నేను జగన్ గారు వీరాభిమాని అని. ఆ పేరు ఏమైనా మీరు తుడపగలరా? తుడపలేరుగా. ఎందుకు ఇలాంటి షరతులు విధించడం? ఎవరెన్ని కుట్రలు చేసినా జగన్ గారి అభిమానులు, వీరాభిమానులు కొన్ని లక్షల మంది కుండ బద్దలు కొట్టుకొని బయటకు వస్తారు. ఎంతమంది అధికారులు ఆపినా, ఎంతమంది పోలీసు అధికారులు లాఠీ దెబ్బలు కొట్టినా వాటిని తట్టుకొని నిలబడటానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరభిమానులు సిద్ధంగా ఉన్నారు. బహుశా జగన్ గారు ఏ కార్యక్రమంకి స్టేట్మెంట్ ఇచ్చినా సరే వేల సంఖ్యలో లక్షల్లో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు వస్తారు. ఇంకా వాళ్ళని ఏ ఒక్క అధికారి కూడా, ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఆపడం మీ వల్ల కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి షరతులు విధించేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని విధిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఏ పార్టీకైనా సరే కొన్ని మర్యాదలు అనేది ఉంటుంది, ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. వాటిని మన చేతులారా పోగొట్టుకుంటే తిరిగి మళ్ళీ అలాంటి పొందడం చాలా కష్టం. సో గాయ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.